ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఉత్సాహముగా దేవునికి ఇవ్వాలని మీ పట్ల దేవుడు కోరుకొనుచున్నాడు. ఉత్సాహముగా ఇచ్చువారిని దేవుడు ప్రేమిస్తాడు. ప్రియులారా, అవసరతలో ఉన్నవారికి మనము చేయగలిగినది ఇచ్చుట కొరకే దేవుడు మనలను పిలుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు కలిగి ఉన్న దానిలో నుండి ఇతరులను ఆశీర్వదించడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండాలి. మనము కలిగి ఉన్న శక్తి సామర్థ్యాలకు మరియు తలాంతులకును నిపుణతకు మూలధనం ప్రభువు మాత్రమే. కాబట్టి ఆయన మనకిచ్చిన తలాంతులను దేవుని మహిమ కొరకు మాత్రమే ఉపయోగించుకొనవలెను. దేవుని పిల్లలైన మనము ఇచ్చుట అనున్నది ఒక అలవాటుగా అలవర్చుకోవాలి. అందుకు పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో గమనించండి. సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, సహాయము కొరకు ఎదురుచూసే నిరుపేదలకు మరియు దీనత్వములో కృంగి ఉన్న వారికి సహాయము చేయడము ద్వారా ఈ భూమిపై తన రాజ్యాన్ని నిర్మించాలని ప్రభు మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. మీరు ఎంత ఎక్కువగా దేవునికి ఇస్తారో అంత అత్యధికముగా పొందుకుంటారని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేస్తున్నది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును, అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలువబడునని చెప్పెను అన్న వచనము ప్రకారం మనము ఇచ్చిన దానికి ప్రభువే మనకు మహా అభివృద్ధిని కలుగజేస్తాడు. ప్రియులారా, అనేక సంవత్సరాలుగా తన అత్యధికమైన ఆదాయములో సుమారు 25% క్రైస్తవ అవసరాల కోసం ఇచ్చిన క్రాఫ్ట్ చీజ్ కార్పొరేషన్ అధిపతి ఎల్ క్రాఫ్ట్ ఇలా అన్నారు: స్థిరంగా పెరుగుతూ వస్తున్న లాభాల మొత్తము డబ్బులో నేను పెట్టుబడి చేసిన ఏకైక మూలధనం ప్రభువునకు చెల్లించినది మాత్రమే. ఇంకను జేడి రాక్ఫెల్లర్ మాట్లాడుతూ, నాకు వచ్చే జీతంలో మొట్టమొదటగా $150 చొప్పున దశమ భాగము ఇవ్వకపోతే నేనిక $1 మిలియన్ పొంది ఉండలేను అని రూఢిగా తెలియజేయుచున్నాడు. ప్రియులారా, అత్యధికముగా ఇచ్చువారి పట్టికలో అనేక మంది లక్షాధికారులు మరియు బిలియనీర్ల పేర్లు చరిత్రలో నమోదు చేయబడి ఉంటుంది. అందుకే లేఖనాల్లో మనము పరిశీలన చేసినట్లయితే, ఎవనికి ఎక్కువగా ఇయ్యబడునో వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనము చదవగలము. ఎవరికి ఎక్కువ ఇవ్వబడినా వాని యొద్ద ఎక్కువగా తీయజూతురు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ప్రజలకు మీరు సహాయము చేయగలిగినంత కాలం అన్ని కోణాలలో నుండి వారికి ఎల్లప్పుడూ మీరు మేలు చేయడానికి సిద్ధముగా ఉండండి. అప్పుడు దేవుడు తప్పకుండా మీకు అత్యధికముగా తిరిగి ఇస్తాడు. ప్రియులారా, ఒకసారి ఒక దేశమందంతటా దండోరా వేయించబడింది. ఎందుకంటే ఆ దేశాన్ని పరిపాలించే రాజు ఆ ఊరి ప్రాంతానికి వలస వస్తున్నట్టుగా ఆయన మనసుకు ఆకర్షించబడిన వారికి బహుమానమిచ్చులాగున దండోరా వేయించబడినది. ప్రజలందరిలో చాలా ఉత్సాహం, ఎలాగైనా రాజుగారి మనసును ఆకర్షించి బహుమానము గెలుచుకోవాలనే ఆశతో తాముంటున్న గ్రామమంతటిని శుభ్రము చేశారు. వారి వారి ఇండ్లు అందముగా అలంకరించుకొని, ఇంకా కొంతమంది ఖరీదైన ఆభరణాలు ధరించుకొని, కొన్ని బహుమానాలు చేతపట్టుకొని రాజుగారు వస్తున్న ఆ రోజు ప్రధాన వీధులలో వచ్చి నిలబడి ఉన్నారు. కానీ ఒక పేదవాడు మాత్రం తాను ఏమి చేయలేని వాడై తన యొక్క ఇంటి పనులను ఉత్సాహముగా చేసుకుంటున్నాడు. రాజు ప్రత్యేకపరిచిన రోజు రాజ వీధులలో కాకుండా వేరే మార్గంలో నగరానికి వచ్చి ప్రజలను చూడాలి అని ఆలోచన కలిగి అనుకున్నారు. ఎవరూ లేరు అని నిరాశ చెందిన వాడై తిరిగి వెళ్ళిపోవాలని ఆలోచన కలిగి రాజు తిరిగి వెళ్ళిపోతున్న దారిలో ఒక చిన్న ఇంట్లో ఒక ఆయన ఉత్సాహంగా పనిచేయుటను చూసి చాలా సంతోషముతో నిండినవాడై తాను తీసుకొని వచ్చిన ఖరీదైన బహుమానములను ఆ పేదవాడికి ఇచ్చివేశాడు. తర్వాత వేరే మార్గంలో రాజు భవనమునకు తిరిగి వెళ్ళిపోయాడు. ఎదురు చూసిన ఆ గ్రామ ప్రజలకు నిరాశ మిగిలింది. ప్రియులారా, యెహోషాపాతు గురించి పరిశుద్ధ గ్రంథము ఈ విధముగా సెలవిచ్చినది. యెహోవా మార్గములయందు నడుచుకొనుటకు అతడు తన మనసును దృఢపరచుకొనెను అని యెహోవా యెహోషాపాతుకు తోడయుండెను. యెహోషాపాతు బయలుదేవతను ఆశ్రయింపక తన తండ్రిని ఆశ్రయించాడు. యెహోవా అతని రాజ్యమును విస్తారపరిచి సకల ఆశీర్వాదములతో ఆశీర్వదించెను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇవ్వాలి అనే తన యొక్క కోరికను దేవుడు ప్రతి బిడ్డలోనూ ఇప్పటికే ఉంచి ఉన్నాడు. కానీ ఏదో తెలియని భయం మిమ్మల్ని వెనుకకు లాగుతుంది. ఇవ్వడము ద్వారా ఇతరులను ఆశీర్వదించాలన్న దేవుని పిలుపునకు మీరు ప్రతిస్పందించినప్పుడు ఆయనపై ఉన్న నమ్మకం ద్వారా అది ఎన్నటికీ కదిలించబడదు. పరిశుద్ధ లేఖన భాగము నుండి మీకు ఇచ్చిన వాగ్దానాన్ని గమనించండి. ఔదార్యము గలవారు పుష్టినొందుదురు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును అన్న వచనము ప్రకారం ఇవ్వడము ద్వారా సంపద మరియు ఐశ్వర్యము సమృద్ధిగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కుటుంబంలోనికి ప్రవేశిస్తుంది. మరియు మీకు ఏ మేలును కొదవై ఉండదు. మీరు ఇప్పటి వరకు దేవుని హస్తాల నుండి పొందుకొని ఉన్న మేలులన్నిటినీ మీరు లెక్కించలేనంత రీతిలో ఉన్నట్లు మీరు తలంచినట్లయితే ఖచ్చితముగా మీరు దేవునికి ఇవ్వాలనుకుంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభువునకు ఇచ్చు సమయము లేక డబ్బు కానీ ఏదైనా సరే మీరు దేవునికి ఇచ్చిన దానిని రెండంతలుగా విస్తరించబడుతుంది. కాబట్టి దేవునికి ఇవ్వండి. అత్యధికమైన మేలులను తిరిగి పొందుకొని ప్రభునందు సంతోషించండి. ఉత్సాహముగా ఇచ్చు మిమ్మల్ని ప్రేమించే దేవుడు మీకు కొలత లేకుండా విస్తారముగా ఇచ్చి మిమ్మల్ని ఆనందపరుస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, కృపా కనికరములు గల దేవ, దీవెనలకు పాత్రుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మా జీవితంలో చేసిన మేలులకు మేము నీకు కృతజ్ఞులముగా ఉండుటకు మాకటువంటి కృపను దయచేయము. అయ్యా, నీ ప్రసన్నత ఎల్లవేళలయందు మేము పొందునట్లు మాలోనికి రమ్ము. మేము నీకు కానుకలిచ్చుటకు మా హృదయములను తెరువుము. అయ్యా, మాకు కలిగిన లేమిలోను కలిమిలోను నీకిచ్చుటకు మాకు నేర్పుము. నీకిచ్చుట ద్వారా మేము సమస్త మేలులను పొందుకున్నటకు మాకటువంటి గొప్ప ధన్యతను దయచేయము. అయ్యా, మేము నీకిచ్చుట ద్వారా మా హృదయమును సంపూర్ణ మేలులతోనూ సమృద్ధితోనూ నింపుము. అయ్యా, మా జీవితంలోని అవసరతలను తీర్చి మేమిచ్చిన దానికి కొలత లేకుండా విస్తారముగా మాకు దయచేయమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొంచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి ప్రతి విధమైన ఆర్థిక లేమిని వారి జీవితాలలో నుండి కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, మీ సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.